Hi friends, welcome back to my YouTube channel village basha. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి పార్ట్ టూ వీడియో అనమాట. సో పార్ట్ వన్ వీడియో already మనం అప్లోడ్ చేసాం కదా, ఇది పార్ట్ టూ వీడియో చూడండి. సో చాలా తక్కువలో ప్రైజ్లు ఉన్నాయి. సో మంచి మంచి బైకులు అయితే చాలా తక్కువలో పెడితే కూడా ప్రైజ్ ఎట్లా పోయినాయి మీరే చూడండి. సో ఒకవేళ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
డిస్కవర్ స్క్రాప్ సర్కారి వారి పాట ఐదు వేలు.
టోకెన్ నెంబర్ ఇరవై ఏడు.
ఆరు వేలు ఒకటోసారి, ఏడు వేలు, పన్నెండు పన్నెండు టోకెన్ నంబర్ ఏడు వేలు చెప్పినారు ఎవరు?
ఆ?
పన్నెండు
పన్నెండు ఎంత?
పన్నెండు
టోకెన్ నెంబర్ పదహారు.
పదహారు ఎనిమిది వేలు, ఇరవై ఏడు ఎనిమిది వందల
టోకెన్ నెంబర్
ఇరవై ఆరు తొమ్మిది వేలు, పదహారు ఇరవై ఏడు తొమ్మిది ఐదు పదివేలు, పదహారు నెంబర్ పదివేలు, పదివేలు ఒకటోసారి, పదివేలు, పదివేల ఐదు వందలు ఒకటోసారి, పదివేల ఐదు వందల రూపాయలు ఒకటోసారి, పదివేల ఐదు వందల రూపాయలు రెండోసారి, పదివేల ఐదు వందలు రెండోసారి, మూడోసారి.
ఉంది ఉందిలే, తెలుసులే, రాసుకున్నానులే. రాయా
టోకెన్ నెంబరు
పక్క పో.
ఆరు వేలు సర్కారు వారి పాట.
యాద సార్, యాదవ్.
నాలుగు టోకెన్ నెంబర్ నాలుగు ఏడు వేలు సార్. ఇరవై ఏడు సార్ టోకెన్ నెంబర్.
పదమూడు పది పదమూడు పదివేలు.
వెయ్యి వెయ్యి పెంచాలి.
ఇరవై ఏడు పదకొండు వేలు.
ఇరవై ఆరు పన్నెండు వేలు,
ఇరవై
పద్నాలుగు సార్, పద్నాలుగు వేలు, పద్నాలుగు సార్, పద్నాలుగు
పదహైదు
ఆరు పదహైదు అయిపోయింది. పదహైదు వేలు,
పదహైదు వేలు.
పదహైదు వేలు ఒకటోసారి, పదహైదు, పదహారు వేలు, పదహారు వేలు ఒకటోసారి, పదహారు వేలు ఒకటోసారి, రెండోసారి పదహారు వేలు, రెండోసారి, మూడోసారి.
పదహారు వేలు పోయింది.
పన్నెండు వేలు,
గవర్నమెంట్ రేట్ పన్నెండు వేలు.
పదహారు టోకెన్,
పదహారు పదమూడు వేలు.
పద్నాలుగు
ఇరవై ఏడు పదిహేడు వేలు. ఎవరు?
టోకెన్ నెంబర్ ఆరు,
ఆరు పద్దెనిమిది వేలు.
టోకెన్ నెంబర్ ఎనిమిది సార్.
ఎనిమిది ఇరవై. బలరాం ఇరవై ఒకటి. ఇరవై ఏడు కదా.
ఆరు ఇరవై రెండు ఆరు ఇరవై రెండు
ఇరవై రెండు ఐదు ఐదు టోకెన్ నంబర్
ఇరవై మూడు
ఇరవై మూడు ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు ఒకటోసారి.
ఇరవై మూడు వేల ఐదు వందలు సార్.
ఇరవై మూడు వేల ఐదు వందలు ఒకటోసారి.
టోకెన్ తీసి బాబు.
సార్ ఇరవై నాలుగు సార్.
Twenty seven
sir ఇరవై నాలుగు.
టోకెన్ నెంబర్ ఐదు.
ఐదు ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేలు. ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదు వేలు. టోకెన్ ఇరవై మూడు ఇరవై ఐదు వేలు.
సార్ ఇరవై ఐదున్నర.
Sir token five sir. ఇరవై ఐదు వందల ఐదు వందలు ఐదు వందలు
ఇరవై ఐదు వేల ఐదు వందలు. ఇరవై ఐదు వేల ఐదు వందలు ఒకటోసారి.
ఇరవై ఐదు
వేల ఐదు వందలు ఒకటోసారి.
ఇరవై ఐదు వేల ఐదు వందలు.
ఇరవై ఆరు సార్.
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు. టోకెన్ నంబర్ ఎనిమిది ఇరవై ఆరు వేలు.
ఒకటోసారి ఇరవై ఆరు వేలు ఒకటోసారి, రెండోసారి ఇరవై ఆరు వేలు రెండోసారి.
మూడోసారి
రా బాబు, రా.
ఎంత సారి వారి పాట.
నాలుగు సార్.
టోకెన్ నెంబర్ పదమూడు పదివేలు.
పదకొండు వేలు సార్. పదకొండు టోకన్ నెంబర్.
ఎంత?
ఇది ఉంది బాబు.
C T hundred
City hundred.
Hundred.
C T hundred token number పదమూడు పద్నాలుగు వేలు ఒకటోసారి.
సార్ పదహైదు.
టోకెన్ నెంబర్ ఇరవై మూడు పదహైదు. టోకెన్ నెంబర్ పదమూడు పదహారు వేలు.
ఒక నిమిషం ఒక
పదిహేడు వేలు సార్.
టోకెన్ నెంబర్ నాలుగు పదిహేడు వేలు. టోకెన్ నెంబర్ నాలుగు పదిహేడు వేలు.
ఏం పోతుంది ఇది?
టోకెన్ నెంబర్ నాలుగు పదిహేడు వేలు ఒకటోసారి.
మా రేటు మూడు వేలే గవర్నమెంట్ వేసింది.
పదిహేడు వేలు ఒకటోసారి.
ఇరవై మూడు సార్ టోకెన్ నంబర్.
ఎంత?
ఎంత? ఏ ఆల్రెడీ పదిహేను నడుస్తుంది.
పదిహేడు వేలు నడుస్తుంది.
పద్దెనిమిది.
పద్దెనిమిది వేలు టోకెన్ నెంబర్
పద్దెనిమిది.
జిఎస్టీ ఉంటుంది.
ఇరవై మూడు.
ఓకే, పద్దెనిమిది కాదు, జిఎస్టీ ఉంటుంది తెలుసు కదా.
టోకెన్ నెంబర్ ఇరవై మూడు
మళ్ళీ జిఎస్టీ ఉంటుంది.
పద్దెనిమిది వేలు.
అది ముందే చెప్పినారు కదా అందరికి.
పద్దెనిమిది వేలు ఒకటోసారి. పద్దెనిమిది వేలు రెండోసారి. పద్దెనిమిది వేలు. సిటీ హండ్రెడ్ సిటీ హండ్రెడేనా?
అవును సార్, సిటీ హండ్రెడ్ బజాజ్.
రెండోసారి. రెండోసారి ఎంత?
ఎంత?
ముప్పై ఆరు సార్.
పద్దెనిమిది వేల ఐదు వందలు.
పద్దెనిమిది వేల ఐదు వందలు. పద్దెనిమిది వేల ఐదు వందలు ఒకటోసారి.
దాని మీద జిఎస్టీ ఉంటుంది, ఎయిటీన్ పర్సెంట్ కట్టాలా.
పద్దెనిమిది వేల ఐదు వందలు.
ఎంత?
పంతొమ్మిది వేలు. ఇరవై మూడు పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది వేలు.
మీదేనా బండి అది? అంత హుషారు వాడుతుంది.
పంతొమ్మిది వేల ఐదు వందలు.
పంతొమ్మిది వేల ఐదు వందలు.
పంతొమ్మిది వేల ఐదు వందలు ఒకటోసారి. పంతొమ్మిది వేల ఐదు వందలు ఒకటోసారి.
ఎవరన్నా
రెండోసారి పంతొమ్మిది వేల ఐదు వందలు. పంతొమ్మిది వేల ఐదు వందలు రెండోసారి. మూడోసారి. దా ముందర
అయిపోయింది.
మూడోసారి అన్నాక పదహైదు ఆడ పెట్టినారు కాదు, వరుసగా పెట్టమన్నా కదా.
ఫోన్లో మాట్లాడుకో.
ఇదేనా రెండు వందల పదహైదు? ఇదే లేరా, వరుసగా పెట్టారు. ముందర
ఇది పాతది లేదు సార్, ఇది టూ ట్వంటీ త్రీ, ఇది twenty three.
Line number two one five T V S sports మూడు వేలు సర్కారు వారి పాట స్క్రాప్.
పదమూడు ఐదు వేలు.
పదమూడు ఐదు వేలు.
టోకెన్ నెంబర్ పదహారు ఆరు వేలు.
పదహారు ఆరు వేలు. ఆరు వేలు ఒకటోసారి.
ఏడు వేలు సార్. టోకెన్ నెంబర్ చూపియా,
టోకెన్ నెంబర్
పదకొండు పదకొండు సార్.
నీ పేరు నాకే చూపి ఫస్ట్.
పదకొండు టోకెన్ నెంబర్ సార్.
పదకొండు ఏడు వేలు.
ఏడు వేలు.
ఏడు వేలు.
టోకెన్ అది చూపియాలా?
ఏడు వేలు ఒకటోసారి. టోకెన్ నెంబర్ పదహారు ఎనిమిది వేలు ఒకటోసారి.
పదహారు
ఎనిమిది వేలు. ఎనిమిది వేలు ఒకటోసారి.
టోకెన్ నెంబర్ చూపి ఫస్ట్.
ఎనిమిది వేల ఐదు వందలు ఒకటోసారి. ఎనిమిది వేల ఐదు వందలు ఒకటోసారి. ఎనిమిది వేల ఐదు వందలు రెండోసారి. ఎనిమిది వేల ఐదు వందలు రెండోసారి. రెండోసారి. మూడోసారి. దా
సిఆర్ నెంబర్ రెండు వందల పదహైదు సార్.
ఆరు. టోకెన్ నెంబర్ ఆరు.
ఎంత అండి మీది వాల్యూ?
ఎంత?
పదహైదు వేలు.
పదహైదు వేల.
స్క్రాప్ వెహికల్
అది స్క్రాప్ బండి చూసుకో మళ్ళీ.
పదహైదు వేలు.
పదహైదు వేలు
టోకెన్ నెంబర్ సిక్స్.
అక్కడ ఆగింది ఆ టోకెన్ నెంబర్ సిక్స్ పదహైదు వేల దగ్గర ఉంది బండి. ఇప్పుడు ఎవరో పాడాలంటే పాడండి.
టోకెన్ నెంబర్ ఆరు పదహైదు వేలు ఒకటోసారి.
పదహైదు పదహైదు వేలు.
పదహైదు వేలు ఒకటోసారి.
పదహైదు వేల ఐదు వందలు.
పదహైదు వేల ఐదు వందలు.
Twenty sir.
పదహైదు వేల ఐదు వందలు.
పదహైదు వేల ఐదు వందలు ఒకటోసారి. ఒకటోసారి. పదహైదు వేల ఐదు వందలు రెండోసారి. రెండోసారి. మూడోసారి.
పదహైదు వేల ఐదు వందలు.
ఎంత టోకెన్ నెంబర్ మీది?
Twenty sir.
అంటే ప్రతి వెయ్యి రూపాయలకి నూట ఎనభై రూపాయలు ఎక్స్ట్రా కట్టాలా మీరు పాడిన దానికి. అదొకటి గుర్తుపెట్టుకోండి. పదివేల రూపాయలకు పాడారంటే పద్దెనిమిది వందలు ఎక్స్ట్రా పడుతుంది. ఇరవై వేలు అయితే మూడు వేల ఆరు వందలు ఎక్స్ట్రా పడుతుంది. ఆ లెక్కన అనమాట.
చెప్పండి టోకెన్ నెంబర్ చెప్పినాక డబ్బులు చెప్పండి.
అది రోడ్డు పెడితే రోడ్డు పెడితే కాదా అంటున్నారు. చెప్పండి.
చెప్పండి సార్.
చెప్తారు చెప్తారు.
ఐదు వేలు.
టోకెన్ నెంబర్ ఎంతమ్మా?
పదమూడు రాముడు.
పదమూడు ఐదు వందలు.
ఆరు వేలు సార్.
ఐదు వేలా నువ్వు చెప్పింది?
ఐదు వేల ఐదు వందలు సార్.
ఉండు ఉండు. టోకెన్ నెంబర్ ఎంత?
పదకొండు సార్.
టోకెన్ నెంబర్ పదకొండు ఎంత?
ఆరు వేలు సార్.
ఆరు వేలు.
ఆరు వేలు. Token number token number ఉండు ఒక్క
Token number
ఉన్నాడు ఒకరు ఒకరు ఇరవై ఏడు
నిమిషం, ఉండు ఉండు పదివేలు నువ్వు చెప్తూలే, ఉండు ఒక నిమిషం. టోకెన్ నెంబర్ ఇరవై ఏడు ఎంతయ్యా? ఏడు వేలు.
token number
token number పది పది పదమూడు పదివేలు.
పదివేలు సార్. పదమూడు నంబర్.
ఇరవై మూడు పదకొండు వేలు. టోకెన్ నెంబర్ పదమూ ఇరవై మూడు ఇరవై మూడు పదకొండు వేలు.
ఇరవై మూడు పన్నెండు సార్.
పన్నెండు.
Token number twenty sir. Twenty token number twenty twenty చెప్పు ట్వంటీ చెప్పి రాసుకొని పన్నెండు పన్నెండు రాసుకో.
token number ఎంతయ్యా? టోకెన్ నెంబర్ చెప్పలే ముందు. టోకెన్ నెంబర్ చెప్పు, డబ్బులు తర్వాత చెప్తులే. టోకెన్ నెంబర్ ట్వంటీ ఎంత?
పన్నెండు వేలు సార్.
పన్నెండు వేలు.
పన్నెండు వేలు.
ఇరవై మూడు టోకెన్ నెంబర్
పదమూడు వేలు అంట సార్.
పదమూడు వేలు.
Yes sir.
Token number పదహైదు.
ఆరు ఆరు సార్.
టోకెన్ నెంబర్ చెప్పు చెప్పలేయా?
టోకెన్ నెంబర్ చెప్పు. ఆరు టోకెన్ నెంబర్ సార్.
టోకెన్ ఎవరైనా వినండి ఫస్ట్.
ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం.
చెప్తా చెప్తా అన్నీ చెప్తా కానీ.